విజయవాడలో ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న అంబేద్కర్ స్మృతివనం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని దళిత ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. Guntur అరండల్పేటలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బత్తుల దేవానంద్, దళిత నాయకులు స్టాలిన్, నీలాంబరం మాట్లాడారు. దేశం గర్వించే విధంగా విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తారని, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు ఆకాంక్షించారు. మేడిద బాబురావు, సాంబయ్య తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చలో విజయవాడ పంతొమ్మిదో తారీఖు జరుగుతున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ జయప్రదం చేయండి. పంతొమ్మిదో తారీఖు జరుగుతున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ.
దేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగులు, అంటే మొత్తం రెండు వందల ఐదు అడుగులు, కచారం ఎనభై అడుగులు, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ప్రతిష్టాపన. ఎందుకంటే అంబేద్కర్ గారి స్మృతివనం, అందుట్లో మ్యూజియం, అంబేద్కర్ గారి యొక్క సూక్తులతో కూడుకున్న ప్రతి ఒక్క అంశము, ప్లస్ లైబ్రరీ, అట్లాగే అంబేద్కర్ గారి యొక్క అన్ని అన్ని ప్రపంచం గర్వించదగ్గ విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్ర అధిపతి అయిన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా నిర్మించబడుతున్న అంబేద్కర్ గారి స్మృతివనాన్ని రేపు పంతొమ్మిదో తారీఖు దేశం మొత్తం AndhraPradesh వైపు చూసే విధంగా రేపు పంతొమ్మిదో తారీఖు ప్రార ఆవిష్కరణ కార్యక్రమం జరగబోతుంది. కనుక ఏ ఒక బడుగు బలహీన దళిత వర్గాలే కాకుండా నిమ్మ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని మన రాష్ట్రం యొక్క ఆవశ్యకతను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాన్ని, ఈ ప్రపంచ ఆశయాల్ని, ఆదర్శాన్ని ఈ ప్రపంచానికి చాటే విధంగా ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా Yscrcp తరఫున నేను మనవి చేస్తున్నాను.
నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడలో పెట్టడం జరిగింది. పంతొమ్మిదో తారీఖు ఆవిష్కరణ బాగా గ్రాండ్గా చేసుకునే విధంగా యావత్ దళిత ప్రజలందరూ రావాలి. వచ్చి దాన్ని ఉత్సవాలుగా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది పంతొమ్మిది తారీఖు రావడం చేయడం జరిగింది. ఏమన్నా వెహికల్ వెహికల్స్ లేకపోతే ఇక్కడ మీరు అరండల్పేట వస్తే దానికి వెహికల్స్ కూడా ఏర్పాటు చేశాము. మీ అందరూ కూడా రావాల్సిన అవసరం ఉంది. నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ పెట్టుకోండి. అందరికీ అందరు కలిసి రావాల్సి జయప్రదం చేయాల్సిందిగా పంతొమ్మిదో తారీఖు అందరినీ పిలుపునిస్తాం.
మరి ఈ నెల పంతొమ్మిదో తారీఖు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం విజయవాడలో భారీగా ఏర్పాటు చేశారు. దీనికి AndhraPradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి దాదాపు ఇరవై ఆరు ఎకరాల భూమిని కేటాయించి ఎంతో అద్భుతంగా అక్కడ ఆ విగ్రహం ఏర్పాటు చేయటం జరిగింది. ఉట్టి విగ్రహం పెట్టి ఊరుకోకుండా మరి అక్కడ జ్ఞానపీఠం, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లైబ్రరీ, మరి అదేవిధంగా ఆయన యొక్క జీవిత చరిత్ర అంతా కూడా ఒక మొత్తం ఒక చిత్రపటంగా ఇచ్చేసి ఒక ఛాంబర్లో పెట్టారు. మరి ఆ ఛాంబర్ అన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు భారతీయులందరూ కూడా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహం దర్శించి ఆ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలన్నీ కూడా పుస్తకాలు మొత్తం కూడా చదవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఇంత గొప్ప కార్యక్రమం చేసిన ఏపీ గవర్నమెంట్, AndhraPradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.